శుభ సందర్భం. ఎందుకంటే ఇప్పుడే మేనిఫెస్టో కూడా మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏంటంటే మనం కారంపూడి మండలానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎన్ని వచ్చినాయి, ఏంది ప్రతి గ్రామానికి ఎన్ని వచ్చినాయి, సచివాలయం వారీగా ఎన్ని వచ్చినాయి, టోటల్గా నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏందనే విషయాల్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి ఇక్కడికి రావటం జరిగింది. ముందుగా ఎంపీపీ గారు, మండల కన్వీనర్ గారు, షఫీ గారు, చంద్రశేఖర్ గారికి, అలానే అక్బర్ అన్నకి, వచ్చినటువంటి పెద్దలకు అందరికి కూడా చాలా అన్నయ్య నాకు చూస్తున్నాకు రాదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు కూడా కాస్త కూస్తో హెల్పింగ్గా మరి మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అది కాకుండా ఈబీసీ నేస్తం కింద, ఆరోగ్యశ్రీ కింద ఇవన్నీ కూడా మరి విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చేసే పనులు కాదా? ఇది కాకుండా అభివృద్ధి పనులకు సంబంధించి కారంపూడి సన్నగండ్ల రోడ్డు, లక్ష్మీపురం శనగార్లపాడు రోడ్డు, బట్టువారిపల్లె కొదమగళ్ళ రోడ్డు, ఇవి రోడ్లు వేయలేదా? రోడ్లు వేయలేదు, రోడ్లు వేయలేదు అంటారు. రెండు 5,600 కోట్లతో రూపాయలతో నడుస్తూ ఉన్నాయి. ఇన్నర్ రింగ్ రోడ్లు మాచర్లకి, రెంటచింతలకి ఎప్పుడైనా చూసాం. ఎంతప్పటికీ నల్లపాడు కాంచి కారంపూడి రోడ్డు చూడటం వేయలేదు, వేయలేదు, వేయలేదు. వేసిన రోడ్లు అన్నీ పోయినాయి, వేసిన అన్నీ పోయినాయి. ఇది కూడా కాంట్రాక్టర్ లోపం. కాంట్రాక్టర్ తీసుకున్నటువంటి అతను కాంట్రాక్టర్ క్యాన్సిల్ చేసుకోడు, రిపేర్ చేయనీయడు. కాంట్రాక్ట్ చేయమంటే బిల్లులు రావని ఆపాడు. అందువల్ల లేట్ అయింది తప్ప వేరే కాదు. అది కూడా కంప్లీట్ అవుతా ఉంది. అది ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది ఆ రోడ్డు కూడా. ఇవన్నీ కూడా మరి రోడ్లు వేసినట్టు కాదు. ఇది కాకుండా ఫేజ్ 1లో 20 స్కూల్స్కి సంబంధించి 5,14,00,000 రూపాయలు. అలానే ఫేజ్ 2లో 27 స్కూల్స్కి సంబంధించి 10,44,00,000 రూపాయలు. ఇవి స్కూల్స్ 47 స్కూల్స్ నాడు నేడులో అభివృద్ధి చెందినాయి కాదా? అలానే సబ్ స్టేషన్లు మిరియాల, సన్నగండ్ల సబ్ స్టేషన్లు 5 కోట్ల రూపాయలతో, అలానే 3 ఫేజ్ కరెంటు 3.5 క్రోర్స్ ఖర్చు పెట్టి, గడప గడప ప్రోగ్రాంలో దాదాపు 1.75 కోట్ల రూపాయలు వస్తే అది అభివృద్ధి కార్యక్రమాలకు. సిఎండిఎఫ్ కింద 70 లక్షల రూపాయలు, సిసి రోడ్లు దాదాపు రూపాయలు, సొసైటీ బిల్డింగ్ ఓపెన్ అయింది అది 34, 35 లక్షల రూపాయలు. ఇలా ఇవన్నీ కూడా మరి చేశారు కాబట్టి ధైర్యంగా ఓట్లు అడుగుతున్నాం, సపోర్ట్ చేయమని ఓట్లు అడుగుతున్నాం. మరి ప్రజలందరూ గమనించాలని కారంపూడి మండల ప్రజలందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేసుకుంటూ వచ్చేటువంటి నాయకులకి, పెద్దలకి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు కూడా మరొకసారి విలేకరుల మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.